పార్లమెంటు భద్రతా వైఫల్యంపై కాంగ్రెస్ పార్టీ నిరసన. మాచర్ల నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రామా టాకీస్ లైన్లో ఇటీవల పార్లమెంట్లో జరిగిన భద్రతా వైఫల్యంపై కాంగ్రెస్ నాయకులు రామచంద్రారెడ్డి ఆధ్వర్యంలో నిరసన తెలిపారు. పార్లమెంట్లో జరిగిన భద్రతా వైఫల్యం దేశంలోని యువతకు బీజేపీపై ఉన్న అసంతృప్తికి నిదర్శనం. కారకులైన వారిని అందుకు ఆగంతకులకు పాసులు ఇచ్చిన బీజేపీ ఎంపీపై కఠిన చర్యలు తీసుకోవాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుందని తెలిపారు. దేశంలో యువత నిరుద్యోగంతో ఉద్యోగాలు లేక, ఉపాధి లేక ఉన్నత చదువులు చదివి ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు, వారిలో కేంద్రంలో ఉన్న బీజేపీపై ఉన్న తీవ్ర అసంతృప్తికి నిదర్శనంగా కనపడుతుంది. ఈ విషయంలో ప్రతిపక్ష సభ్యులు పార్లమెంట్లో సమాధానం చెప్పలేక మోడీ, అమిత్ షా పారిపోయారని అన్నారు. ఈ కార్యక్రమం సమన్వయ కమిటీ సభ్యులు నాగరాజు, జీవి సత్యనారాయణ, షేక్ షకీర్ అలీ, దొడ్డ సీను, కొమ్ము కోటేశ్వరరావు, నాసర్ వలీ తదితరులు పాల్గొన్నారు.
రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వం. ఈరోజు మనం మాచర్ల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో గత వారం రోజుల క్రితం పార్లమెంట్ భద్రతా వైఫల్యం బాగుపడ్డాం. ఆ భద్రతా వైఫల్యంలో భారత రాజ్యాంగాన్ని కాపాడే వారి భద్రతగా ఎదుర్కొనేటప్పుడు దాదాపు నలుగురు ఆగంతకులు పార్లమెంట్లో ప్రవేశించి కలర్ బాంబులు ప్రయోగించడం వలన దాదాపు దాదాపు మహిళా సభ్యులందరూ కూడా గందరగోళం గురయ్యారు. దాదాపు సభ్యులందరూ కూడా కొన్ని గంటల పాటు భయాందోళనకు గురి భయపడకు గురయ్యారు. అలాంటి గొప్ప ఘటన గురించి కూడా ప్రతిపక్ష సభ్యులు మాట్లాడుతున్నప్పుడు వారికి ఏ మాత్రం కూడా స్పందన లేకుండా మన హోంమంత్రి గారు కానీ ప్రధానమంత్రి గారు ఏమాత్రం కూడా పార్లమెంట్లో ప్రకటన చేయమని అడుగుతున్న ప్రతిపక్ష సభ్యులు దానికి ఏమాత్రం స్పందన లేకుండా కూడా ఉన్నారు. అడిగింది చిన్న విషయమే, ఆ సంఘటనపై పార్లమెంట్ భద్రతా వైఫల్యంపై ప్రకటన చేయమని, దానికి ఏమో స్పందన లేకుండా కూడా దాదాపు వారం రోజుల నుంచి కూడా ఏదో ప్రతిరోజు కూడా దళ సభ్యులను సస్పెండ్ చేస్తూ నిర్మాణం గురి చేస్తున్నారు. ఇదే విషయంపై ప్రతిపక్ష సభ్యులు దీనికి ప్రధాన కారణమైన కర్ణాటకలో బీజేపీ చెందిన సభ్యులు చేసిన అతిథులకు సంబంధించిన వాళ్ళు చేశారు పని. ఇదే కనుక కాంగ్రెస్ పార్టీ సభ్యులు చేసి ఉంటే, వేరే పార్టీ వాళ్ళు చేసి సభ్యులు ఉంటే ఈ పార్టీగా పార్లమెంట్ సభ్యులు సభ్యత్వం రద్దు అయి ఉండేది, వాళ్ళు బాగా కాల్ చేసి ఉండేవాళ్ళు.